Hello, hi, welcome back to our channel. So ఇదేంటంటే ఆఫ్టర్నూన్ నుంచి నేను నైట్ వరకు ఏమేమి కుక్ చేశాను, ఎందుకు కుక్ చేశాను, ఏంటి అని చెప్పేసి వ్లాగ్లో షేర్ చేస్తాను. మీకు అందరికీ టైటిల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. మా అత్తయ్య మావయ్య విజయవాడకి వెళ్ళారనమాట మ్యారేజ్ కోసం. సో అక్కడ వర్క్ అవ్వగానే వాళ్ళు రిటర్న్ వచ్చేసారు హైదరాబాద్కి. సో వాళ్ళు వచ్చే టైం కల్లా బేసిక్గా మాకైతే ఐడియా లేదనమాట ఎప్పుడు వస్తారు ఏంటి అనేది. సడన్గా మా మామయ్య కాల్ చేసి లెవెన్ థర్టీకి ఆ టైంలో, అమ్మ మేము ట్రైన్లో ఉన్నాము, లంచ్ ప్రిపేర్ చేసేయి అని చెప్పేసి నాకు కాల్ చేశారు. అప్పుడు నేను ఇంకా పడుకొని ఉన్న డ్రెస్ తీసుకుంటా ఉన్నా. ఇంకా సడన్గా లేచి వంట అయితే వండేసాను అనమాట. అది రైస్, ఇది వచ్చేసి టొమాటో పప్పు, అండ్ నెక్స్ట్ ఇంకొకటి వేపుడు వచ్చేసి గోరుచిక్కుడు ఉంటుంది కదా, సో అది గోరుచిక్కుడు వేపుడు అయితే చేసేసాను అన్నట్టు. సో ఇంకా నెక్స్ట్ కర్డ్ అయితే ఉంది. ఇంకా నాకు వచ్చేసి ఆనియన్ పకోడీ తినాలని చెప్పేసి అనిపించింది, అందుకోసం నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసేసుకునేసి మనం ఆనియన్ పకోడీ వేసుకుంటే చాలా బాగుంటాయి. సో కొద్దిగా శనగపిండి, బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇవన్నీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఏందక్క ఈ సోది ఆనియన్ పకోడీ కూడా చెప్పాలా అని చెప్పేసి. సో అందుకే నేనైతే అంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంచెం కొంతమంది గట్టి పకోడీ ఇష్టపడతారు, కొంతమంది మీడియంగా, ఇంకొంతమంది ఫుల్ సాఫ్ట్గా అలా చేసుకుంటారనమాట. మా సైడ్ అయితే ఆనియన్ పకోడీని సపరేట్ మనకి స్వీట్స్ షాప్లో దొరుకుతుంది కదా, గట్టిగా చేస్తారు వేడి వేడి ఆయిల్ వేసేసి. సో దాన్ని మేము గట్టి పకోడీ అంటామన్నమాట. మా రాయలసీమ సైడ్ మా ఊర్లో అయితే మేము వీటిని బుగ్గాలు అంటాము. ఎంతమందికి తెలుసు దీని ఈ వర్డ్? ఎంతమంది విన్నారు? మీ ఊర్లలో ఏమని పిలుస్తారు ఈ ఆనియన్ పకోడీని చెప్పండి నాకు. Let me know in the comment section. మేమైతే బుగ్గాలు అంటాం అనమాట వీటిని. సో ఇలా బాగా మంచిగా మిక్స్ చేసేసుకునేసి నేనైతే పకోడీ అయితే వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇంకొక విషయం మీకు అందరికీ చెప్పాలి, మన ఛానల్కి కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. అండ్ నా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా వీడియోస్ చూస్తున్నారనమాట. హాఫ్ ఆఫ్ the members మొత్తం సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. లైక్ కొడుతున్నారు లైక్ కొడుతున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఊరికే వీడియో అయితే చూసేస్తున్నారనమాట, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. హాఫ్ ఆఫ్ the people మొత్తం అందరూ చూసి అలా వెళ్ళిపోతున్నారు. Please do subscribe.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어.
సో ఇలా పకోడీ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఆ రోజు మా మెయిడ్ రాలేదు, అందుకని చెప్పేసి నేను పూజ చేసేసుకోవాలి. అందుకని నేనే ఇల్లు మొత్తం చెత్త ఊడుస్తున్నాను అనమాట. ఈ స్వీపింగ్ ఇదంతా చేసేసుకునేసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. పూజ అయితే must and should morning and evening అయితే ఇంట్లో ఖచ్చితంగా చేసుకుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ అది చేశాను, ఈవినింగ్ స్నాక్స్కి బుగ్గాలు చేశాను కదా. నైట్ వచ్చేసి చపాతీ ఎర్రగడ్డ కారం చేశాను అనమాట. మీకు ఎర్రగడ్డ కారం రెసిపీ ఎవరికైనా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను ఎర్రగడ్డ కారం ఎలా చేస్తారని చెప్పేసి. ఇంకా నైట్ వచ్చేసి మేమిద్దరం ఇలా వాకింగ్కి వెళ్ళిపోయాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నేను ఇంతటితో నా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు అందరికీ నా వీడియో నచ్చినట్టయితే do like, share, comment and subscribe.
సరే అటు నడిచిట్రా.
నిద్ర వస్తుంది నీ దగ్గరికి. ఏం మేడం? అది చూడు, ఏం కావాలో, ఎందుకు అట్లా చూస్తున్నావు నువ్వు? పొద్దుటూరులో కూడా నీలాంటిది ఒకటి ఉంది, పొట్టి కుక్క.
కొంచెం దొంగది ఇది, పర్లా మంచిదే.
పొట్టిగా ఉంటుంది ఇది కూడా, కానీ అది జాచిది, ఇది మంచిది. కానీ అది కుంటుతుంది, ఇది బాగానే ఉంది.